అందరికీ నమస్కారం. Manga Musical Events ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేటి అంశం స్వర్ణకమలం చిత్రం నుండి గల్లు గల్లు గల్లుమంటూ. గల్లు గల్లు గల్లుమంటూ మెరుపల్లే తుళ్ళు, గల్లు గల్లు గల్లుమంటూ మెరుపల్లే తుళ్ళు, జల్లు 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 మనివు పొంగు నింగి వళ్ళు, నల్ల మబ్బు జల్లన చల్లని చిరుజల్లు, నల్ల మబ్బు జల్లన చల్లని చిరుజల్లు, పల్లవించని నేలను పచ్చని పరువళ్ళు. గల్లు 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 మంటూ మెరుపల్లే తుళ్ళు, జల్లు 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 మనివు పొంగు నింగి వళ్ళు, నల్ల మబ్బు చల్లన చల్లని చిరుజల్లు, పల్లవించని నేలను పచ్చని పరవళ్ళు. లయకే నిలయమై సాగాలి నీ పాదం, లయకే నిలయమై సాగాలి నీ పాదం, మలయానిల గతిలో సుమబాలగ చూడాలి, వలలో ఒదుగునా విహరించే చిరుగాలి, వలలో ఒదుగునా విహరించే చిరుగాలి, చెలయేటికి నటనం నేర్పించే గురువేడి, తిరిగే కాలానికి ఆ తిరిగే కాలానికి తీరొకటుంది, అది నీ కాలానికి దొరకను అంది. నటరాజ కౌగిటగా గూటిలోకి చేరకుంటే విరుచుకు పడు సురగంగకు విలువేముంది, విలువేముంది. గల్లు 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 మంటూ మెరుపల్లే తుళ్ళు, గల్లు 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 మంటూ మెరుపల్లే తుళ్ళు, జల్లు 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 మనివు పొంగు నింగి ఒళ్ళు, నల్ల మబ్బు జల్లన చల్లని చిరుజల్లు, పల్లవించని నేలను పచ్చని పరవళ్ళు. ఆ ఆ.
దూకే అలలకు ఏ తాళం వేస్తారు? దూకే అలలకు ఏ తాళం వేస్తారు? కమ్మని కలల పాట ఏ రాగం అంటారు? కలలకు అందున ఆశించని ఆకాశం, కలలకు అందున ఆశించిన ఆకాశం, కలలా కరగడమా జీవిత పరమార్థం? వద్దని ఆపలేరు, వద్దని ఆపలేరు ఉరికే ఊహను. అలుపెరుగని ఆటలాడు వసంతుడే వలదంటే, అలుపెరుగని ఆటలాడు వసంతుడే వలదంటే, మరి వనములు విరివనములు, మరి వనముల విరివనముల కిలువేముంది, విలువేముంది? గల్లు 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 మంటూ మెరుపల్లే తుళ్ళు, గల్లు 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 మంటూ మెరుపల్లే తుళ్ళు, జల్లు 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 మనివు పొంగు నింగి వళ్ళు, నల్ల మబ్బు జల్లన చల్లని చిరుజల్లు, నల్ల మబ్బు జల్లన చల్లని చిరుజల్లు, పల్లవించని నేలను పచ్చని పరవళ్ళు, గల్లు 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 మంటూ మెరుపల్లే తుళ్ళు.